Group సభ్యులకు మనవి. ఈరోజు మధ్యాహ్నం Mir Alam tank సైట్లో HIMSW CITU జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వారు సౌత్ జోన్, రాజేంద్రనగర్ జోన్ రాష్ట్ర నాయకత్వం పాల్గొనడం జరిగింది. అలాగే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా CITU అధ్యక్షులు HIMSW CITU union working president A Ashok sir గారు, joint secretary G Mastan, organiser secretary G Balakrishna, B Ravinder, side incharges Mujahid Khan, Vicky Singh, Yusuf Ali, Hanumanthu, Sameer, Imran, Ramachandra, drivers మరియు హెల్పర్స్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి విప్లవ అభినందనలు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. స్టార్ గుర్తుకు ఓటు వేసిన HIM SW CITU యూనియన్ని భారీ బంపర్ మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. ఇట్లు I Ramesh, G S, HIM S W CITU union.